My name is Avinash. I study sixth class. కొలొస్సయులు రెండు మూడు నుంచి ఐదు వచనాలు. బుద్ధి జ్ఞానం సర్వ సంపదములు ఆయన యందే గుర్తింపులై ఉన్నవి. ఎవడైనా చక్కని మాట చేత మమ్ములను మోసపరచుచున్నట్లు ఈ సంగతులు చెప్తున్నాను.
గట్టిగా చప్పట్లు కొడదామండి ఒకసారి అందరం కూడా.
గలతీ ఐదు ఇరవై రెండు.
గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం.
My name is Vishnu Durga and studying fifth class. ఇదిగో నీ శుభవచనము నా చెవి పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను. లూకా ఒకటి నలభై నాలుగు.
మైకిల్ ఇచ్చి తమ్ముడు.
Name is Rakesh and studying fifth class. In all these was done that it might be fulfilled which was spoken of the Lord by the prophet saying, Matthew one twenty-two.
గట్టిగా చప్పట్లు కొడదామండి.
ఆదికాండం, నిర్గమకాండం, సంఖ్యాకాండం, లేవీయకాండం, విభజకాండం, రూతు, ఎజ్రా, నెహెమ్యా, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజు, రెండో రాజు, మొదటి దినవృత్తాంతాలు, రెండో దినవృత్తాంతాలు, ఎజ్రా.